రైట్, ఇక రాష్ట్రంలో సంచలన ఘటన చోటు చేసుకుంది. ఒక ఎమ్మెల్యే పదవిలో ఉన్న తన కొడుకు డ్ర*గ్స్ తీసుకోవడంతో ఒక్కసారి అసలు పరువు విషయం అని పక్కకు పెడితే అసలు కొడుకు ఆరోగ్యం ఎలా ఉంటుంది డ్ర*గ్స్ తీసుకుంటే అని ఆలోచించాడో లేదో ఆ తండ్రి. ఒక ఎమ్మెల్యే పదవిలో ఉన్న ఆయన తన కొడుకు డ్ర*గ్స్ తీసుకోవడంతో ఒక్కసారి అసలు తన రాజకీయ జీవితం ఏమైపోతుంది అని ఆలోచించాడో లేదో ఆ కొడుకు. ఒక్కసారి మనం పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్ళి చూద్దాము. అసలు ఎలా అంటే రాష్ట్రంలో సంచలన ఘటన చోటు చేసుకోవడంతో డ్ర*గ్స్ తీసుకుంటూ ఎమ్మెల్యే కుమారుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. రైట్, ఎవరైతే ఎమ్మెల్యేకి సంబంధించి ఉందో తన కొడుకు డ్ర*గ్స్ తీసుకుంటూ ఆ పోలీసులకు పట్టుబడడంతో ఈ విషయం అనేది సంచలనంగా మారింది. ఇంతకు ఎవరు ఆ ఎమ్మెల్యే అనుకుంటున్నారు కదా, రైట్, ఎవరు మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఎమ్మెల్యే జమ్మలమడుగు, కడప జిల్లాకి చెందిన జమ్మలమడుగు నియోజకవర్గ MLA Adinarayana Reddy కొడుకు సుధీర్ రెడ్డి డ్ర*గ్స్ తీసుకుంటూ పట్టుబడడం జరిగింది. సో ఇది కూడా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలు బాగుండాలి అని చెప్పి చూసే ఒక ఎమ్మెల్యే కొడుకు ఈ రోజు ఇట్లా డ్ర*గ్స్ తీసుకొని ఎవరికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నాడో మరి ఏంటో. ఈ రోజు డ్ర*గ్స్ తీసుకొని దట్టు ఏపీలో ఉన్న ఆయన తెలంగాణలోకి వచ్చి తెలంగాణలోని నానక్రామ్ గూడ, హైదరాబాద్కి చెందిన నానక్రామ్ గూడలో డ్ర*గ్స్ తీసుకొని పోలీసులకు పట్టుబడ్డాడు. దట్టు శనివారం ఈ రోజు అనగా నానక్రామ్ గూడలో పట్టుబడిన నేపథ్యంలో పోలీసులు కూడా విస్తృతంగా తనిఖీలు చేశారు. ఈ తనిఖీలు నిర్వహించిన నేపథ్యంలో పోలీసులకు తన ఎమ్మెల్యే కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ సుధీర్ రెడ్డికి సంబంధించిన ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా దొరికిపోవడం అయితే జరిగింది. సో అక్కడ కూడా పోలీసుల విచారణలో నేను తీసుకోలేదు అని చెప్పేసి అయితే ఆయన అబద్ధం ఆడాడు. బట్ పోలీసులకైతే టెస్ట్ చేయించిన నేపథ్యంలో పాజిటివ్ రావడంతో ఒక్కసారి పోలీసులు కూడా షాక్ గురయ్యారు. అసలు ఒక ఎమ్మెల్యే పదవిలో ఉన్న వాళ్ళ డాడీ అసలు ఈ విధంగా కొడుకుని పెంచాడా అని చెప్పేసి చాలా వరకు ఆరోపణలు మనకు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మనం అనుకోవాలి, ఎందుకంటే అంత పెద్ద హోదాలో ఉన్న తన కొడుకు 10 మందికి చెప్పాలే తప్ప 10 మంది చేసే పాడు పనులు ఈయన ఈరోజు చేస్తున్నాడంటే అది చాలా వరకు బాధాస్థాయి అని చెప్పాలి ముఖ్యంగా. ఎందుకంటే చాలా వరకు అంత పెద్ద చదువుకున్న వ్యక్తి, అంత పెద్ద ఉన్నత హోదాలో ఉన్న ఎమ్మెల్యే కొడుకు ఇట్లా చేస్తున్నాడు అంటే అసలు అది పరువు విషయం అటు పక్కకు పెడితే ప్రాణం గురించి ఆలోచించాడా లేదా అనేది కూడా మనం ఇక్కడ ఒక ఆలోచించాల్సిన అంశం అనే చెప్పాలి. ఇంకా మోర్ డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం అయితే దీని వెనుక సంబంధించి సుధీర్ రెడ్డితో స్థానిక పోలీస్ స్టేషన్లకు తరలించడం కూడా జరిగింది. సో అనంతరం డీయాక్షన్ సెంటర్ తరలించారు. పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉందని కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే నానక్రామ్ గూడలో తెలంగాణకి వచ్చి నానక్రామ్ గూడలో, హైదరాబాద్లోని నానక్రామ్ గూడలో ఇలా ఒక వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కలిసి మందు సిగరెట్ అంటే ఏదో అనుకోవచ్చు, బట్ ఇక్కడ డ్ర*గ్స్ తీసుకోవడం వల్ల చాలా వరకు పెద్ద ఎత్తున ప్రాణహాయం దట్టు ఇంకోటి ఇది మంచి హ్యాబిట్ అస్సలకే కాదు. ఎందుకంటే వీళ్ళలాంటి వాళ్ళ వల్ల వేరే కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో అది వాళ్ళు చెడిపోతున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఇప్పుడున్న టీనేజర్స్, అసలు టీనేజర్స్ అయితే ఈ మందు, సిగరెట్ మరియు డ్రగ్స్ కి చాలా అలవాటు పడుతున్నారు అని చెప్పాలి. ఈ జనరేషన్ లో ఏదైతే ఈ జెన్జీ ఉందో, ఈ జెన్జీకి సంబంధించి అటు మందు కావచ్చు, సిగరెట్ కావచ్చు, లేకపోతే డ్రగ్స్ కావచ్చు, గాంజా కూడా చాలా వరకు దానికి అలవాటు అయిపోయి, దానికి అడిక్ట్ అయిపోయి వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా ఇవి విచ్చలవిడిగా వాడడంతో చాలా వరకు వాళ్ళ కెరియర్ గురించి కూడా ఫోకస్ పెట్టకుండా వాళ్ళ పేరెంట్స్కి అన్యాయం చేస్తున్నారు. ఇటు వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా ఒక ఎమ్మెల్యే కొడుకు ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్న వాళ్ళ డాడీ గురించి కూడా ఆలోచించకుండా ఆయన ఈరోజు డ్రగ్స్ తీసుకోవడంతో అసలు రాజకీయ భవిష్యత్తు ఏమైపోయిందో అని ఆలోచించాడో లేదో, కానీ ఇక్కడ చాలా వరకు పెద్ద ఆలోచించాల్సిన అంశం అనే చెప్పాలి. ఎందుకంటే 10 మందికి చెప్పాల్సిన ఆయనే, అంత పెద్ద హోదాలో ఉన్న ఎమ్మెల్యే కొడుకైన ఆయన ఈ రోజు ఇట్లా డ్రగ్స్ తీసుకొని పోలీసులకు పట్టడంతో ఒక్కసారి అందరు షాక్ గురయ్యని కూడా చెప్పాలి. అండ్ మోర్ ఓవర్ దీనికి సంబంధించి కూడా ఇంకా పూర్తి డీటెయిల్స్ కూడా తెలియాల్సి ఉంది. Video Narender Shwetangdhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.